హాయ్, హలో, నమస్తే. Welcome to our channel. నేను మీ కుమార్ నానబాల. టెక్నాలజీ రంగం ఎలా ఉండబోతుంది బ్రో అని ఓ నలుగురు నిపుణులను అడిగితే విప్లవాత్మక మార్పులు చోటు చేసుకుంటున్నాయని కొందరు, ఊహకందని సిద్ధాంతాలు ఆవిష్కృతమవుతున్నాయని మరికొందరు, భవిష్యత్తులో విపరీతమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని ఇంకొందరు. ఇది అది అని కాకుండా ప్రతి రంగంలోనూ టెక్నాలజీ అద్భుతాలను సృష్టించబోతోంది. ఇలాంటి సమాధానాలు లభిస్తున్నాయన్నది వాస్తవం. ఇలాంటి తరుణంలో కొత్త అవకాశాలను అందిపుచ్చుకోవడం ఎలా? ప్రస్తుతం నడుస్తున్న ప్రత్యేక కోర్సుల పుణ్యకాలం గడిచిపోయిందా? కొత్త కొత్త అవకాశాలకే ఎలాంటి కోర్సులతో కసరత్తులు చేయాలి? శరవేగంతో దూసుకొస్తున్న జనరేషన్ జి కథా కమామీషు ఏమిటి? సహజంగా కలిగే ఇలాంటి సందేహాల నివృత్తికై కెరీర్ అనలిస్ట్ మరియు స్మార్ట్ స్టెప్స్ సహ వ్యవస్థాపకులు శ్రీ లావణ్య కుమార్ గారిని సంప్రదించి తెలుసుకుందామా? నమస్తే లావణ్య కుమార్ గారు. భవిష్యత్తులో ఎలాంటి ఉపాధి అవకాశాలు ఉండబోతున్నాయి? విద్యార్థులు ఏ కోర్సులు చేస్తే వాళ్ళ భవిష్యత్తుకు భరోసా ఉండబోతోంది?
భవిష్యత్తులో ఏ కోర్స్ చేస్తే భరోసా ఉంటుంది? భవిష్యత్తుకి ఏ కోర్స్ చేసినా కానీ భరోసా ఉండదు. ఎందుకంటే the nature of jobs, the scope for each job కంప్లీట్గా మారిపోతుంది. ప్రతి ఒక్క రంగంలో టెక్నాలజీ విపరీతంగా లోపలికి చొచ్చుకొని పోతున్నాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెషిన్ లెర్నింగ్ సంబంధించిన టూల్స్ని ప్రతి ఒక్క రంగంలోనూ ఇంటిగ్రేట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఒక మనిషి ఇప్పుడు చేస్తున్న విధానంలో ఏవైతే ఉన్నాయో అందులో చాలా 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 చేంజెస్ వస్తాయి. కాబట్టి ఆ చేంజ్ అవుతూ డైనమిక్గా ఉంటున్న ఈ భవిష్యత్తుకి మనకు కావాల్సిన ఇప్పటి నుంచి రెడీ అవ్వాల్సిన ఏరియాస్ ఏంటి అంటే, ఒకటి కమ్యూనికేషన్ స్కిల్స్. మనకు తెలిసింది, మనం విన్నది ఎంత బాగా అర్థం చేసుకోవడము, తర్వాత మనకు అర్థమైనది ఎంత బాగా చెప్పగలుగుతున్నాము, కమ్యూనికేట్ చేయగలుగుతున్నాము. ఆ తర్వాత ఇంకా రైటింగ్, దీనిపైన ఖచ్చితంగా దృష్టి పెట్టాలి ఒకటి. రెండవది the art of learning. ఏదైనా ఒక నేర్పించాము అంటే ఒక విషయాన్ని, దాన్ని ఏ విధంగా అర్థం చేసుకొని దానికి అడిషనల్ రిసోర్సెస్ అన్నీ చూసుకొని ఆర్ ప్రొక్యూర్ చేసుకొని దాన్ని మనం పర్ఫెక్ట్గా ఇంప్లిమెంట్ చేయడం, the art of learning. అంటే ఎవరికైతే లెర్నింగ్ ఎబిలిటీ ఉంటుందో వాళ్ళకి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎక్కువ లెర్నింగ్ అంటే ఏంటి అంటే నేర్చుకోవడానికి కావాల్సిన ఉత్సాహము, తర్వాత ఇంట్రెస్ట్ అవన్నీ కూడా డిస్ప్లే చేయగలిగి ఉండాలి. సో అది ఒక ఇంపార్టెంట్ ట్రైట్ ఇండస్ట్రీ వాళ్ళు ఖచ్చితంగా చూడబోతున్నారు అన్నమాట ఫ్యూచర్లో. అండ్ మూడో ఏరియా are మూడో చేంజ్ ఏంటి అంటే డేటా.
ఆ డేటా అంటే ఏంటి అంటే అది టెక్స్ట్ ఫార్మాట్లో ఉండొచ్చు, నంబర్ ఫార్మాట్లో ఉండొచ్చు, పిక్చర్ ఫార్మాట్లో ఉండొచ్చు, వీడియో ఫార్మాట్లో ఉండొచ్చు, లేదా డిఫరెంట్ ఫైల్స్ ఫార్మాట్లో ఉండొచ్చు. ఈ డేటాని ప్రాసెస్ చేసే స్కిల్ కానీ, కలెక్ట్ చేసే స్కిల్ కానీ, మైగ్రేట్ చేసే స్కిల్ కానీ, దాన్ని అనలైజ్ చేసే స్కిల్స్ కానీ, ఇవి ఫ్యూచర్లో ఖచ్చితంగా చాలా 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 అవసరం. ఇప్పుడు ఈ డేటా ప్రాసెసింగ్ కానీ, ఇప్పుడు మనం డేటా అని మాట్లాడుతున్నాం కదా, ఇది నంబర్సా లేకపోతే ఇదేమన్నా క్యాలిక్యులేషన్సా, ఇదేమన్నా ఫార్ములాసా అన్నారనుకోండి, కాదు. ఈ డేటా అంతా ఆల్రెడీ జనరేట్ అవుతూ ఉంటుంది. దాన్ని కలెక్ట్ చేసుకుంటున్న అప్లికేషన్స్ కానీ టూల్స్ కానీ ఉంటాయి. దానికి ప్రాసెస్ చేయడానికి కానివ్వండి, ఇంతకుముందు చెప్పినట్టు క్లీన్ చేయడానికి కానివ్వండి, చాలా చాలా టూల్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా నేర్చుకోవాల్సి ఉంటుంది ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the discipline. మెడిసిన్లోనూ medical డేటాను అనలైజ్ చేయాల్సి రావాల్సి వస్తుంది. అండ్ హాస్పిటల్లో I mean మన హాస్పిటాలిటీ అంటే టూరిజం కానివ్వండి, టూరిజం డేటా, ఎడ్యుకేషన్ డేటా, మీరు ఏ రంగమైనా తీసుకోండి. సో అక్కడ జనరేట్ అయ్యే డేటాని అనాలిసిస్ చేయడం మ్యాండేటరీగా ఖచ్చితంగా దాని ఇన్ఫ్లుయెన్స్ అయితే ఉంటుంది. సో కాబట్టి ఫ్యూచర్లో, భవిష్యత్తులో ఇది చేస్తే X, let us say point A నుంచి పాయింట్ బి, ఇక్కడ నుంచి పాయింట్ బి నుంచి పాయింట్ సికి వెళ్తాము అన్నంత భరోసా దేనికి లేదు, because of the changing technologies. అది గుర్తుపెట్టుకోవాలి. లేదు ఇప్పుడున్న అవకాశాలలో ఇప్పుడు మనకున్న విద్యా అంటే కోర్సులు ఏవి చేయాలి దాన్ని బేస్ చేసుకొని ఒక 5-6 స్ట్రీమ్స్ చెప్పాలి అంటే మాత్రం ఫస్ట్ స్ట్రీము ఖచ్చితంగా టెక్నాలజీ. టెక్నాలజీలో మనం సర్వైవ్ అవ్వాలి అంటే మనకి ఖచ్చితంగా నంబర్స్ పైన ఇంట్రెస్ట్ ఉండాలి. నంబర్స్ అంటే 1 2 మన 1 2 3 4 5 అవి. ఆ తర్వాత అరిథమెటిక్ ఆపరేషన్స్. అరిథమెటిక్ ఆపరేషన్స్ అంటే plus minus multiplication and division. అయితే అది సింపుల్గా 2 + 2 అని కాకుండా 2x + 4x అన్నామనుకోండి, మనము అదేమో ఫార్ములానో అదేదో అడుగుతున్నారు అని చెప్పి ఫ్రీజ్ అయిపోయి మనం ఆలోచించడం ఆగిపోయామనుకోండి, ఇంక భయం స్టార్ట్ అవుతుంది. I'm talking about arithmetic ఆపరేషన్స్ని కంఫర్టబుల్గా చేయగలిగిన వాళ్ళు ఈ టెక్నాలజీ రంగంలో ఖచ్చితంగా అవకాశాల్ని పొందొచ్చు. మేము స్కూల్ అండ్ then ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు ఇండియన్ పాపులేషన్ మనది 100 కోట్లు, ఇప్పుడు 140 కోట్లు. అంటే దాదాపు సంవత్సరానికి 10 కోట్ల మంది పాపులేషన్ పెరుగుతుంది. అంటే ఇప్పుడు పిల్లలు ఇంకా అంటే వీళ్ళు ఇయర్ ఇయర్ కంప్లీట్ చేసి ముందుకు వెళ్ళే కొద్దీ ఇయర్కి ఆల్మోస్ట్ లైక్ కోటి 2 కోట్ల మంది జనాభా యాడ్ అవుతున్నారు. అండ్ వీళ్ళు అదే వృద్ధాప్యంలోకి మూవ్ అవుతున్నారు. కాబట్టి health care will become very very crucial. ఎంత టెక్నాలజీ వచ్చినా కానీ ఆ హెల్త్ కేర్ అనేది పర్సనల్ టచ్. కాబట్టి హెల్త్ కేర్ రంగంలో విపరీతమైన అవకాశాలు ఉంటాయి. హెల్త్ కేర్ అంటే మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వకూడదు మనము. ఓన్లీ డాక్టరు, ఓన్లీ మెడిసిన్ చెప్పి అనకూడదు. హెల్త్ కేర్ విభాగం అంటే నర్సెస్ కానివ్వండి, హాస్పిటల్ సపోర్ట్ స్టాఫ్ కానివ్వండి, హాస్పిటల్ మేనేజ్మెంట్ కానివ్వండి, ఇవన్నీ కూడా హెల్త్ కేర్ కిందకే వస్తాయి. అలాగే ఫార్మసీ, మెడిసిన్ డిస్ట్రిబ్యూషన్ కానివ్వండి, మెడికల్ మ్యానుఫ్యాక్చరింగ్ కానివ్వండి, మెడిసిన్ మ్యానుఫ్యాక్చరింగ్ కానివ్వండి, ఇవన్నీ రంగాలు కూడా ఈ హెల్త్ కేర్ చుట్టూనే ఉంటాయి. కాబట్టి సైన్సెస్ తీసుకుంటే కూడా ఉపాధి అవకాశాలు చాలా బాగా ఉండే పరిస్థితి ఉంది. అందులో కూడా ఈ హెల్త్ కేర్ అంటే పర్టికులర్లీ ఎల్డర్లీ కేర్, అండ్ హాస్పిటల్స్లో nurses and then male nurses. మామూలుగా ఇప్పటివరకు నర్స్ అంటే మనము అమ్మాయిల్ని ఎక్కువ మంది చూస్తుంటాం, కానీ ఫ్యూచర్లో ఖచ్చితంగా మేల్ నర్సెస్ వాళ్ళ రిక్వైర్మెంట్ చాలా ఎక్కువ ఉంటుంది. అండ్ ఫిజియోథెరపీ, ఇప్పుడు ఆల్మోస్ట్ లైఫ్ స్టైల్ డిసీజ్ రావడం వలన చాలామందికి ఒక 30-40 ఇయర్స్ దాటుతూనే ఏదో ఒక బాడీలో ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి. సో కాబట్టి ఇవన్నీ కూడా ఉపాధి అవకాశాలు ఉన్న రంగాలే ఇవి. అండ్ మంచి రెమ్యూనరేటివ్ రంగాలు కూడా. ఇప్పుడు నేను ఎవరినైనా ఫిజియోథెరపిస్ట్ని హైర్ చేసుకోవాలి అంటే వాళ్ళు వచ్చి ఒక 2 అవర్స్ ట్రీట్మెంట్ ఇచ్చిపోయారనుకోండి, for example, they are charging close to about 1,000-1,500 rupees. And 1,000-1,500 rupees for 2 hours, 1 hour అనేది it's very lucrative amount. కాబట్టి ఇవన్నీ కూడా మంచి అట్రాక్టివ్ రంగాలే. కాకపోతే అంటే మనం ఎక్కువ వైడ్గా చూడం కాబట్టి మనకు భయం వేస్తుంటుంది. అండ్ మూడోది, ఎప్పుడైతే మన పాపులేషన్ 140 కోట్లు అన్నామో, ఖచ్చితంగా మనుషులు మనుషుల మధ్య గొడవలు, చిన్న చిన్న మనస్పర్ధలు, పెద్ద పెద్ద లీగల్ కేసులు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి లా అనేది మంచి అవకాశాలని క్రియేట్ చేయబోతోంది ఫ్యూచర్లో. ఈ లాలో కూడా చాలా డిసిప్లైన్స్ ఉంటాయి మళ్ళీ. జ్యుడిషియరీ లా అని, తర్వాత క్రిమినల్ లా అని, కార్పొరేట్ లా అని. ఓకే, ప్రతి ఒక్క రంగానికి ఈ లీగల్ ఎక్స్పర్టైజ్ అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ లా సంబంధించి ఇండియాలో నేషనల్ యూనివర్సిటీస్, నల్సర్స్ అంటాం అనమాట, లా యూనివర్సిటీస్ అవి ఉన్నాయి. చాలా ప్రైవేట్ యూనివర్సిటీస్లో మంచి మంచి ఎస్టాబ్లిష్డ్ లా కోర్సులు ఉన్నాయి. స్టేట్ లెవెల్లో కూడా మంచి మంచి కాలేజీలు ఉన్నాయి. కాబట్టి విద్యార్థులు హ్యుమానిటీస్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు ఈ లా వైపు చూడొచ్చు. బ్యూటీ ఏంటి అంటే, ఈ లా కోర్స్ చేస్తున్నప్పుడు, చేసిన తర్వాత వాళ్ళకి ఏదైనా ఏరియాలో ప్యాషన్ ఉందనుకోండి, for example movie industry. So ఈ రెండు రంగాల్ని కంబైన్ చేయడం, అంటే మూవీ ఇండస్ట్రీలో లీగల్ ఆస్పెక్ట్ని, ప్రొఫెషనల్ లీగల్ సర్వీసెస్ని తీసుకెళ్ళడము, లేకపోతే అతనికి హాస్పిటల్స్లోనూ లేకపోతే సైన్సెస్లోనూ ఇంట్రెస్ట్ ఉందనుకోండి, for example science and then law combine చేయడం, ఆర్ టెక్నాలజీ కంపెనీస్, ఏ IT companies అయినా కానీ అందులో ఖచ్చితంగా లీగల్ ఎక్స్పర్ట్స్ కావాలి. సో ఇవి రెండు అంటే ఈ లా అనేది ఏ రంగంలో అయినా ఏ డిసిప్లిన్లో అయినా హ్యాపీగా వెళ్ళి ఇంటిగ్రేట్ అవ్వగలదు, మేనేజ్మెంట్ లాగా అనమాట. సో కాబట్టి law is a very good discipline to choose from ఉన్న ఆప్షన్స్లో. అండ్ ఇప్పుడు డిజిటల్ ప్రపంచం అయిపోయింది కాబట్టి చాలామంది వాళ్ళ వాళ్ళ ఇంట్లోనే ఉంటూ వాళ్ళ బిజినెస్ని అక్రాస్ the world అమ్ముకునే పరిస్థితి క్రియేట్ అవుతుంది. ఇంకా ఫ్యూచర్లో ఇటువంటి ఎకానమీ కనీసం 100 రెట్లు పెరిగే స్కోప్ ఉంది. కాబట్టి ఇప్పుడు ఒక చిన్న మదనపల్లిలోనూ లేకపోతే let's say తిరుపతిలోనూ ఒక ఇంట్లో ఒక మహిళ ఏదో కొన్ని ఐటమ్స్ తయారు చేస్తుంది. ఇప్పుడు ఆమె తయారు చేసిన తర్వాత ఆర్డర్ వచ్చింది అనుకోండి, అది అమెజాన్లోనూ లేకపోతే మింత్రాలోనూ ఆర్డర్ వచ్చింది అనుకోండి. సో ఒక లోకల్ లాజిస్టిక్స్ వాడు వచ్చి అది పికప్ చేసుకొని డెలివర్ చేశాక అమెజాన్ వాడు పేమెంట్ కలెక్ట్ చేసుకొని ఆమెకి పేమెంట్ ట్రాన్స్ఫర్ చేస్తాడు. సో ఇది ఖచ్చితంగా ఫ్యూచర్లో ఇంకా పెరిగే పరిస్థితి చాలా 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 ఎక్కువ ఉంటుంది.
కాకపోతే ఇప్పుడు మదనపల్లిలో ఇటువంటి స్మాల్ బిజినెస్లు, డిజిటల్ బిజినెస్లు స్టార్ట్ చేసిన వాళ్ళు లెటసే ఒక 100 మందో 200 మందో ఉన్నారనుకోండి. సో వాళ్ళ సమస్య ఏంటి? అమెజాన్లో ఈ బిజినెస్ని ఎలా లిస్ట్ చేయాలి, ఇన్స్టాగ్రామ్లోనో లేకపోతే ఫేస్బుక్లోనో దీన్ని ఎలా అడ్వర్టైజ్ చేయాలి, దీన్ని ఎలా వీడియోస్ చేసి దాన్ని బూస్ట్ చేయాలి, అండ్ దీన్ని ఒకవేళ మనము ఈ ప్లాట్ఫామ్స్లో, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో అడ్వర్టైజ్మెంట్ కట్ చేయాలి అంటే దానికి ఎటువంటి వీడియోస్ డెవలప్ చేయాలి, మీమ్స్ ఎలా చేయాలి, లేకపోతే పోస్టర్స్ ఎలా చేయాలి. సో ఇవి హ్యూజ్ రిక్వైర్మెంట్ ఖచ్చితంగా ఉండబోతుంది. అది చిన్న పల్లె కాదు, పెద్ద సిటీ కాదు, ఎక్కడి నుంచి అయినా కానీ బిజినెస్ చేయగలిగిన వ్యక్తులు వస్తారు, ఇంకా ఎక్కువ అవుతారు. సో వీళ్ళందరికీ ఇటువంటి సర్వీసులు అవసరం చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి క్రియేటివ్ రంగంలో మంచి అవకాశాలు ఉండబోతున్నాయి. ఇప్పుడు కూడా ఎవరైనా కానీ ఒక మంచి వీడియోని, ఒక 3 minutes 5 minutes వీడియోని ఇచ్చాము అంటే, అది 1 అవర్ వీడియో ఇచ్చామంటే దాన్ని 5 minutes 6 minutes cut చేసి నీట్గా ఎడిట్ చేసి ఇచ్చిన దానికి వాళ్ళు they charge per video charge చేస్తారు. అది 1000 రూపాయలు లేకపోతే 2000 రూపాయలు అట్లా ఛార్జ్ చేస్తున్నారు వాళ్ళ వాళ్ళ ఎక్స్పర్టైజ్ని బట్టి. సో ఇది ఇంకా ఫ్యూచర్లో ఇంకా ఎక్కువ ఉండబోతుంది. కాబట్టి మీరు క్రియేటివ్ రంగంలో కూడా మంచి అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు మన జేఎన్టీయూ వాళ్ళది ఫైన్ ఆర్ట్స్ అని చెప్పి ఒకటి ఉంటుంది. తర్వాత చాలా ప్రైవేట్ కాలేజెస్లో ఈ యానిమేషన్ కోర్సులు ఇవన్నీ ఉన్నాయి. సో మంచిది, అక్కడ ప్రాక్టికల్గా మంచి ఓరియంటేషన్ ఇచ్చే కాలేజీని ఎంచుకొని ఆ రంగంలో వెళ్ళినా కానీ విద్యార్థులు సక్సెస్ఫుల్గా రాణించగలుగుతారు. అండ్ ఇంకొక ఐదో రంగం వచ్చి tourism and then hospitality, hospitality and then tourism. ఇప్పుడు మనకి ఇండియాలో రోడ్ నెట్వర్క్, హైవే నెట్వర్క్ చాలా విపరీతంగా డెవలప్ అవుతుంది. అండ్ మన డిజిటల్ యూసేజ్ ఎక్కువ అవ్వడం వలనో లేకపోతే వర్క్ ప్రెషర్ ఎక్కువ అవ్వడం వలనో ప్రతి ఒక్కరూ చాలా ఫ్రీక్వెంట్గా ఇప్పుడు బ్రేక్ తీసుకుంటున్నారు. బ్రేక్ తీసుకుంటే వాళ్ళు చేసేది హోటల్కి వెళ్ళి తినడం, అంటే ఫుడ్ is a celebration, ఒక విధంగా స్ట్రెస్ని రిలీజ్ చేసే ఒక మాధ్యమం అది. లేదా ఏదన్నా బైకో కారో లేకపోతే బస్సో పట్టుకొని దగ్గరున్న ఒక లొకేషన్కి వెళ్ళి ప్రశాంతంగా 2-3 డేస్ గడిపి రావడం. ఇది కూడా ఫ్యూచర్లో ఇంకా ఎక్స్ప్లోర్డ్ అయ్యే ఏరియాస్. ఇది మన I'm talking about hotel అంటే ఫుడ్ బిజినెస్, ఆ తర్వాత ఈ hospitality business, travel business and then మన టూరిజం బిజినెస్. సో ఇందులో మంచి అవకాశాలు ఉంటాయి. నాకు తెలిసి మన NITAM, National Institute of Tourism and then Management, ఆ నీతం యూనివర్సిటీస్లో ఆ నీతం అటానమస్ కాలేజెస్ ఉన్నాయి. నాకు తెలిసి నెల్లూరులో ఒకటి ఉంది, హైదరాబాద్లో ఒకటి ఉంది. ఇటువంటి చాలా ఉన్నాయి. నేషనల్ యూనివర్సిటీస్తో పాటు కొన్ని చాలా ప్రైవేట్ కాలేజీలు కూడా ఉన్నాయి. ఒక ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయడం ద్వారా అందులో అడ్మిషన్ తీసుకోవచ్చు. గ్రాడ్యుయేషన్ లెవెల్లో ఎంట్రన్స్ ఉంటుంది. తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ లెవెల్లో కూడా వాళ్ళు కావాలంటే మాస్టర్స్ కూడా తీసుకోవచ్చు. So tourism and hospitality one of the very very brightest sectors which people can explore. And ఇటువంటివి దాదాపు చెప్పుకుంటూ వెళ్తే ఇంకొక 10-15 రంగాలు మనము మాట్లాడచ్చు. కాకపోతే చిన్న ఏరియాస్, రూరల్ ఏరియాస్, తర్వాత టౌన్ వాతావరణం నుండి వచ్చిన విద్యార్థులకి ఈ ఈ ఈ రంగాలైతే అంటే ఇవి చాలా వాస్ట్ ఏరియాస్ కాబట్టి, అంటే చాలా వైడ్ ఏరియా కాబట్టి, ఎక్కువ మందిని అకామిడేట్ చేసే కెపాసిటీ ఉన్న రంగాలు కాబట్టి దీని గురించి మాట్లాడడం జరిగింది. ఇంకొక నెక్స్ట్ ఎప్పుడైనా ఇంకొక వీడియోలో ప్రతి ఒక్క రంగం గురించి డీటెయిల్గా మాట్లాడి అప్లోడ్ చేయడం జరుగుతుంది.
ఈ జనరేషన్ పిల్లలు ఎలా ఉన్నారు? వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుంది?
ఇప్పుడు 10th class ఇంటర్మీడియట్లో ఉన్న జనరేషన్ are ఆ పిల్లల జనరేషన్, జనరేషన్ జి అంటామన్నమాట. ఈ జనరేషన్ పిల్లలు చాలా ఇంట్రెస్టింగ్ మైండ్ సెట్ ఉన్న పిల్లలు. ఇప్పుడు కంపారిజన్ కోసము నేను జనరేషన్ ఎక్స్, నా తర్వాత వాళ్ళు మిలీనియల్స్, ఆ తర్వాత జనరేషన్ ఈ జనరేషన్ జి. ఈ జనరేషన్ జి సమస్య ఏంటి అంటే వీళ్ళు సోషల్ స్టేటస్, నేను డాక్టర్ అవ్వాలి, నా పేరు వెనకాల, నా పేరు ముందు డాక్టర్ అని ఉండాలి, నా పేరు వెనకాల పిహెచ్డి ఉండాలి, అస్సలు పట్టించుకోవట్లేదు వీళ్ళు. మీరు సోషల్ మీడియాలో వీళ్ళని చూసాము అంటే వీళ్ళు ఎక్కడా కానీ వాళ్ళ ఒరిజినల్ పేర్లతో ఉండరు, అన్నీ మారు పేర్లే ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు they don't want to be recognized just because of their names or the tags that they have. అంటే ఆ పేరు ముందు పేరు వెనకాల పెద్ద ఇంటి పేరు అస్సలు కేర్ చేయరు వీళ్ళు. అన్నీ కంప్లీట్గా మారు పేర్లే ఉంటాయి, కావాలంటే చూడండి. రెండోది, వీళ్ళకి ఒక చిన్న గ్రూప్ ఉంటుంది, అంటే వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్స్ ఒక 10, 20, 30 మంది ఉంటారు. వీళ్ళు ఏమొచ్చినా కానీ హ్యాపీగా షేర్ చేసుకుంటూ ఉంటారు, మాట్లాడుకుంటూ ఉంటారు, బూతులు నీట్గా మాట్లాడేస్తూ ఉంటారు. ఆ తర్వాత అంటే వాళ్ళ మైండ్కి వచ్చింది నీట్గా చెప్పేస్తూ ఉంటారు. అబ్బాయి అమ్మాయి అటువంటి తేడా ఏమీ చూపించకుండా చాలా ఫ్రీగా మూవ్ అవుతూ ఉంటారు వీళ్ళు. ఇంకొక ఇంపార్టెంట్ ఏంటి అంటే వీళ్ళకి చాలా వైడ్ నాలెడ్జ్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ టెక్నాలజీ అనేది వాళ్ళకి రియాలిటీ, అంటే వాళ్ళు పుట్టినప్పటికే టెక్నాలజీ ఉంది. వాళ్ళు నాకు తెలిసి ఫస్ట్ చూడడమే మొబైల్తో వాళ్ళు రైమ్స్ నేర్చుకోవడం స్టార్ట్ చేసి ఉంటారు. కాబట్టి వాళ్ళకి ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అంటే అది నేర్చుకోవడానికి వాళ్ళకి బోలెడన్ని రిసోర్సెస్ ఉన్నాయి, అది వాళ్ళకు కూడా తెలుసు. ఒకవేళ వాళ్ళు తెలుసుకోలేకపోయినా కానీ వాళ్ళ ఫ్రెండ్స్లో ఎవరో ఒకరు ఉంటారో అది నేర్పించేస్తారు. కాబట్టి ఏదన్నా ఒక విషయం తెలుసుకోవాలి అంటే, నేర్చుకోవాలి అంటే the rate at which they learn, అంటే the speed at which they learn is quite fast. ఇంతకుముందు నేను ఒక కాన్సెప్ట్ చదువుకోవాలి అంటే అది బుక్లో ఉండేది, ఆ బుక్ కాలేజ్ లైబ్రరీలో ఉండేది. మా హాస్టల్ నుంచి లైబ్రరీకి దాదాపు 3 కిలోమీటర్లు వెళ్ళి సైకిల్ వేసుకొని తొక్కి అక్కడ వెళ్ళి లైబ్రరీ కార్డు చూపించి ఆ బుక్ తీసుకొని మళ్ళీ వచ్చి కూర్చొని రాసి, ఇదంతా ప్రాసెస్ 3 గంటలు పట్టేది. ఆ 3 గంటలు పట్టిన తర్వాత నేను వచ్చి గర్వంగా బయట చెప్పుకునే వాళ్ళం అనమాట. ఏంటి, నేను చెట్టు కింద చదువుకున్నాను, I mean light కింద చదువుకున్నాను, వీధి దీపాల కింద చదువుకున్నాను, ఆ తర్వాత లైబ్రరీకి వెళ్ళి కష్టపడి చదివేవాడిని.
అప్పుడు ఉన్న రిసోర్సులు, అప్పుడున్న పరిస్థితుల వలన నాకు టైం ఎక్కువ పట్టింది కాబట్టి నేను అలా చేశాను. ఇప్పుడు మా పిల్లల్ని కూడా అలా చేయాలి అంటే డజంట్ మేక్ సెన్స్. ఎందుకంటే వాళ్ళు అదే కాన్సెప్ట్ని వాళ్ళు అదే అర్థం చేసుకోవాలి అంటే కరెక్ట్గా ఒక 5 నిమిషాలు లేదా 15 నిమిషాల్లో వాళ్ళు నేర్చుకోగలరు. కాబట్టి వాళ్ళకి ఫ్రీ టైం చాలా ఎక్కువ దొరుకుతుంది. అందుకే వాళ్ళు ఎక్కువ మనము చూసినప్పుడు వాళ్ళు ఎక్కువ మొబైల్లో ఉన్నా కానీ పేరెంట్స్ అందరూ కంగారు పడిపోతుంటాం అనమాట. అరే వీడు ఎక్కువ అడిక్ట్ అయిపోతున్నాడు, అసలు ఎప్పుడు చదవట్లేదు అని. వాళ్ళు చదువుతారు, చాలా ఫాస్ట్గా అర్థం చేసుకోగలరు వాళ్ళు. ఓకే, కాబట్టి వాళ్ళ ఈ జనరేషన్ వాళ్ళని మనం నీట్గా అర్థం చేసుకొని మనలాగా చేయట్లేదు అనే కంపారిజన్ మోడ్లోకి దయచేసి తీసుకురాకండి. మనం ఉన్న పరిస్థితులు వేరు. మనం అప్పుడు నేర్చుకుంటున్నప్పుడు ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, అది టెక్నాలజీ కానివ్వండి, లేకపోతే ఓవరాల్ సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంప్లీట్గా డిఫరెంట్ ఉండేది. ఇప్పుడు కంప్లీట్గా డిఫరెంట్ ఉంది. ఈ జనరేషన్ పిల్లలు ఖచ్చితంగా డిఫరెంట్ వాళ్ళు. అండ్ వీళ్ళకి గ్లోబల్ పర్స్పెక్టివ్ చాలా ఎక్కువ ఉంటుంది. అంటే ప్రపంచాన్ని చాలా విరివిగా చూడగలరు వీళ్ళు. అంటే మీరు వాళ్ళు చూస్తే వాళ్ళు చూసే మూవీస్ కానివ్వండి, ఆ ఓటీటీలోనూ లేకపోతే వాళ్ళు చూసే వినే సాంగ్స్, ఆ బీటీఎస్ అంటారు, కొరియా అంటారు, ఆ తర్వాత జపనీస్ వాళ్ళు యానిమే అంటారు, మైండ్ ఫ్యూల్ ఎగిరిపోతాయి మనకి. ఇది వాడు రెండో క్లాస్ మూడో క్లాస్ వాడు ఉన్నా కానీ వాడు మాట్లాడే మాటలు, వాళ్ళు పలికే పదాలు కానివ్వండి, వాళ్ళు వాడే వంటకాలు, నేమ్స్, డిషెస్ చూసామంటే మనం అసలు వాళ్ళ ముందు జుజుబిలాగా అనిపిస్తాం. కాబట్టి వాళ్ళ పిల్లలు చాలా ఇంటెలిజెంట్ జనరేషన్ ఇది. దయచేసి వాళ్ళని అర్థం చేసుకోండి. అండ్ వాళ్ళు కనుక మనము ప్రెజర్ పెట్టాము అంటే ఇంకా ఎక్కువ వాళ్ళు మొబైల్లో మునిగిపోతారు. కాబట్టి స్లోగా వాళ్ళకి వాళ్ళని వింటూ మనం వాళ్ళతో కలిసిపోతూ, ఆ యానిమే అంటే ఏంటి, లేకపోతే ఈ బీటీఎస్ కొరియా సాంగ్స్ ఏంటంటే వాళ్ళతో పాటు కలిసి చూస్తూ, వాళ్ళని మన సైడు మనం వెళ్ళి వాళ్ళతో మర్జ్ అయ్యి వాళ్ళ ప్రపంచాన్ని చూడాలి. కానీ వాళ్ళని తీసుకొచ్చి బలవంతంగా మన పాత ప్రపంచాన్ని మన లెన్స్లో నుంచి చూపించడానికి ట్రై చేస్తే మాత్రం వాళ్ళు కంప్లీట్గా మనల్ని సైడ్లైన్ చేస్తారు. సో ఈ జనరేషన్ పిల్లల్ని దయచేసి మనలాగా లేకపోతే మన I mean వీళ్ళ ముందున్న మిలీనియల్స్ లాగా దయచేసి ట్రీట్ చేయకండి. అండ్ వీళ్ళు సైడ్ హజ్లింగ్ అంటే ఏంటంటే వీళ్ళకి డబ్బు పైన ఏదైనా సంపాదించాలి అనే ఆలోచన పైన చాలా యంగ్ ఏజ్ నుంచే వస్తుంది వీళ్ళకి. చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు, లేకపోతే వాళ్ళు చాలా చాలా రీల్స్ చేస్తుంటారు, యూట్యూబ్లో చాలా కంటెంట్ డెవలప్ చేస్తుంటారు. ఈ జనరేషన్ పిల్లలే ఉన్నారు వాళ్ళు. కాబట్టి వీళ్ళకి తెలియదు అనుకోవడము మన మూర్ఖత్వం అవుతుంది. కాబట్టి వాళ్ళని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించితే చాలా బాగుంటుంది.
ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. అదేవిధంగా మీ అమూల్యమైన సలహాలను సూచనలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.